మీతో మాట్లాడతాను. హలో, లక్ష్మీరెడ్డి గారు కడప నుంచి, నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్.
నమస్కారం, చెప్పండి.
సార్ ఇప్పుడు నారాయణ ఒకటే చైతన్య ఒకటి పెట్టారు, నారాయణ కూడా అదే సేమ్ పాలసీలే కదా సార్?
మేము శ్రీ చైతన్యలో IT దాడులు జరిగాయి కాబట్టి సీన్ ఆఫ్ ఎఫెన్స్గా తీసుకున్నాం, మీరు గమనించండి. శ్రీ చైతన్య ఒకటే కాదు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో స్కూల్స్ అయినా కాలేజీలైనా ప్రైమ్ నైన్ వేదికగా గత పన్నెండు రోజుల నుంచి మేము చర్చిస్తున్నాం, మీరు గమనించాలి. చెప్పండి, మీ మీ క్వశ్చన్ ఏంటో చెప్పండి. చెప్పండి, వినపడుతుందా?
వినపడుతుంది వినపడుతుంది సార్.
చెప్పండి చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ అవినీతి దందా?
ఓన్లీ ఓన్లీ ఒకవేళ మన శ్రీ చైతన్యాన్ని పెట్టారు నారాయణలో, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇట్లా పెట్టకుండా ఏమన్నా నిరోధిస్తున్నారా, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా అనేది మా doubt sir.
ఏమీ లేదు, ఏమీ లేదు. మంత్రి అయినా సీఎం అయినా ప్రైమ్ నైన్ న్యూస్ అనేది నిష్పక్షపాతంగా నిజాయితీగా దమ్మున్న ఛానల్ తెలుగు రాష్ట్రాల్లో. మేము ఎవరికీ చుట్టం కాదు, ఎవరికీ వ్యతిరేకం కాదు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ప్రతి మనిషికి విద్య అనేది కంపల్సరీ ఒక హక్కు ఉంది, విద్యా హక్కు ఉంది, విద్యా చట్టాలు ఉన్నాయి. దాంట్లో జరుగుతున్న అవినీతి దందాల గురించి, ఆ జరుగుతున్న ఆ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ల గురించి శ్రీ చైతన్యలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అక్కడ దొరకటం సబ్జెక్టు కరెక్షన్, దాని గురించి సమాజానికి తెలియాలనే మేము ఆ పేరు వాడుతున్నాం. అక్కడ కాదు, నారాయణ కాదు, అవినాష్ కాదు, ఏ కాలేజీలో అవినీతి జరిగినా ప్రక్షాళన దిశగా ప్రైమ్ నైన్ వేదికగా మేము చర్చిస్తున్నాం. మీరు కూడా సహకరించండి.
Okay okay thank you sir.
చెప్పండి
నా doubt sir, small doubt sir.
చెప్పండి.
ఇప్పుడు కడపలో బైపాస్లో వచ్చే వరకు తొమ్మిది ఉన్నాయి సార్ కాలేజీలు, స్కూల్స్ తొమ్మిది స్కూల్స్ ఉన్నాయి.
ఎవరేవండి, శ్రీ చైతన్య, నారాయణవా?
శ్రీ చైతన్యవి సార్, శ్రీ చైతన్యవి
తొమ్మిది స్కూల్స్ పక్క పక్కనే.
వరుసగా ఉన్నాయి సార్.
ఓకే
మీరు రాయచోటి నుంచి ఇట్లా తిరుపతికి వెళ్ళే రూట్కి వస్తే వరుసగా చూసుకోండి, left right left right opposite ఆపోజిటే, only Shri Chaitanya కంటిన్యూగా సార్.
okay okay ఓకే ఓకే చెప్పండి చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
ఆహా, మీరు చెప్తున్నారు సారు, రాజు గారు డౌట్ క్లారిఫై చేశారు కదా, two kilometres one kilometre distance అంటే పక్క పక్కనే సార్, వరుసగా ఉన్నాయి, ఆపోజిట్ ఆపోజిట్.
అంటే రాజుగారు చెప్పింది ఒక స్కూల్ మేనేజ్మెంట్ కరస్పాండెంట్గా ప్లస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వారు చెప్పింది ఏంటంటే నామ్స్ ఇలా ఉన్నాయని చెప్తున్నారు.
అంటే.
మీరు చెప్పింది కరెక్టే, మనం పరిగణలోకి తీసుకుందాం, చర్చిద్దామండి. నెక్స్ట్ కాలరు కూకట్పల్లి నుంచి లైన్లో ఉన్నారు. నమస్కారం అండి,
నమస్కారం సార్.
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ నేను కూకట్పల్లి నుంచి మాట్లాడుతున్నాను
చెప్పండి చెప్పండి.
సార్. ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు అనేవి అసలు గూండా రాజ్యంగా తయారైపోయిన మొత్తం ఫీజులు కానీ ఒక వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ పైన ఉన్నాయి. మధ్య తరగతికి కుటుంబం ఏమంటారు ఒక విద్య అందించాలంటే మధ్య అసలు చాలా మంది భయపడుతున్నారు. ఇంకొంతమంది పిల్లలు అయితే తర్వాత ప్లాన్ ఇస్తున్నాం ఉన్నాం అని చెప్పేసి కొంచెం అలా ప్లాన్ చేస్తున్నారు. అసలు చదువు అనేది ఒక బిజినెస్ అయిపోయింది. అసలు విద్య అనేది చక్కగా లేదు. అసలు ఒకటి ఏంటంటే ఒక ఒక స్టూడెంట్ ఎయిట్ థర్టీకి కాలేజ్కి వచ్చేసి మళ్ళీ సిక్స్ థర్టీకి వెళ్తున్నాడు.
మీరు మీరు మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు?
సార్ సార్ నేను స్టూడెంట్ సార్.
స్టూడెంట్, ఓకే. మీరు ఎక్కడ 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 చదువుతున్నారు? మీరు ఏం స్టడీ చేస్తున్నారు?
సార్ నా వాళ్ళ డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది.
ఎస్ సార్, డిగ్రీ అయిపోయింది. ఆల్రెడీ శ్రీ చైతన్య శ్రీ చైతన్య కాలేజ్ ఒకటిలో నేను చదివాను నేను.
మీరు?
సో ఆ బాధ ఏంటి, ఆ ప్రెజర్ ఏంటో నాకు తెలుసు.